మంగళవారం స్వర్ణ నారావారిపల్లె అభివృద్ధికి సంబంధించి త్వరలో ప్రారంభించబోవు భవనాలను, అభివృద్ధి కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో జిల్లా పంచాయతీ అధికారి మరియు స్వర్ణ నారావారిపల్లె ప్రత్యేక అధికారి సుశీలాదేవితో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్ణ నారావారిపల్లె అభివృద్ధిలో భాగంగా జరగనున్న అభివృద్ధి కార్యక్రమాలపై సంబంధిత శాఖల అధికారులతో సమగ్ర సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. అనంతరం నారావారిపల్లి అభివృద్ధికి సంబంధించిన పనులను త్వరితగతిన పనులు పూర్తి అయ్యేటట్లు చూడాలని తెలిపారు. ప్రకృతి వ్యవసాయం, animal hostel, substation, Rangampeta model school నిర్మాణం, community health centre, e Sanjeevani project, Tata DINC Tirupati అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం నారావారిపల్లి నందు జరిగిన స్వర్ణ నారావారిపల్లె అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ భవనం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పరిశీలన, శ్రీ శేషాచల లింగేశ్వర స్వామివారి ఆలయంకు వెళ్లే సీసీ రోడ్డు, మూలపల్లి చెరువు, 33/11 KV indoor substation, Rangampeta model school పరిశీలించారు.